రే దొక్కరా నిన్న అట్లు మరీ దళసరైపోయాయి వేళక పలసగా రెండు పెసరా నాలుగు మినప మినప ఉల్లి జీలకర్ర జాస్తి అయ్యా నేను ఏమైనా నాలుగు రోజుల వ్యాపారం చేసుకోవాలా ఎత్తున కొట్టేసి పోవాలా ఇప్పటికే ఆయన ఏడు తోకలో పెరిగిపోయింది మీ కాట కాని డబ్బు చేతికి ఇవ్వలేదు నా వల్ల నువ్వు ఎప్పుడు నష్టపో మనకు మంచి రోజులు వస్తున్నాయి రేపు రాబోయే ఎలక్షన్లో లో నేను కాబోయే ప్రెసిడెంట్ నేను ప్రెసిడెంట్ అవగానే నా తొలి కార్యక్రమం ఈ బోర్డు పీకించాను అయ్యా ఈ పోట పీకిచ్చాను బాబాబు వెంటనే పక్కా బిల్డింగ్ వేయించి ఎయిర్ కండిషన్ చేయించి సోఫాలు వేయించి ఫ్యాన్లు వేయించి నిన్ని క్యాష్ బాక్స్ లో కూర్చోబెట్టి నేను రిబ్బన్ కటింగ్ చేసి నీ రుణం నేను తీర్చుకుంటాను బట్టిదే అన్ని ఎలక్షన్ మాటలు నీ పాక పీకి పందిరేసి నీ పెనం తీసుకెళ్లి పడేస్తాడు డోర్మై వడ్డీల రూపంలో ప్రజల ప్రాణాలని పంచదార పాలకల్లా తాగేసే నువ్వు ప్రజల మనిషినైనా నన్ను అంత మాట్లాడతావా అమ్మని పొద్దున వాడంతా ఫిలప్ అయిపోయింది

ఇలా ఊరి నుంచి పద్మ కాస్త ఈ వాలకంలో కనపడ్డామంటే పెళ్లి చేసుకోసరి కదా మొహం మీద ఉమ్మేస్తుంది కాస్త మొహం శుద్ధంగా కొడుకుని శుభ్రంగా శుద్ధంగా కనపడు తమరా ఉండండి వెంకయ్య మన ఎందుకు వెనకెళ్ళాలి మన గుర్రం మెళ్ళలో గంటలు మోగుతుంటే ఆయన చెవుల్లో చెట్లు మొలిచా వినకుండా బండి తోలుకు రావడానికి ఆవిడ గారి గుర్రం మెళ్ళలో ఒక్క గంట ఉంటే నా జోడెట్లకి బోలెడే మూవలో గంటలు ఉన్నాయి వెంకన్న మరి ఆవిడ గారి చెవుల్లో బ్రహ్మజవులు మొలిచాయా బాబు ఇద్దరు అయినాళ్ళు మీ ఇద్దరికి ఏడుతా కదా పోనీ మీరైనా వెళ్ళండి రే వెంకన్న మన ఇద్దరికి వెనకడుగు వేసే అలవాటు లేదు అమ్మాయి గారు అవసరమైతే ఈ రోడ్డునైనా కొంటాను కానీ నా బండిని మాత్రం వెనక తిను రోడ్డును కొనగలమేమో కానీ నన్ను నా బండిని మాత్రం కొనలేవు ఎంత ఉన్నదానివైనా ఆడదానివని వెనకాడవలసిన దానివని గుర్తుంచుకో నాకే హాయిగా చద్యానందిని వచ్చాను రోజంతా ఇక్కడే పడుకుంటాను ఉందా తహసీల్దార్ గారు మొహమాట పడుతున్నట్టున్నారు వడ్డించు చాలు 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 ఏమిటండి ధర్మారావు గారు ఏదో కొత్త వాళ్ళని బలవంత పెడుతున్నట్టు పెడుతున్నారు ఎప్పుడు వచ్చేవాళ్ళకండి ఎలక్షన్లు వచ్చినప్పుడే మనుషులకు విలువిచ్చే మహబోట్ల తత్వం కాదు బావగారిది ఇక అడపలో అడుగు పెట్టిన ఏ అతిథైనా సరే సుష్టిగా పోంచేయవలసిందే అంతే కదా ఆయన చేతికి ఎముక లేదు ఇంటికి తలుపు లేదు ఈ ఊరికి ఎవరు ఏ పని మీద వచ్చినా ఈ ఇంట్లో చేయి అడిగి వెళ్ళవలసిందే అది రూలు ఇలా మాట్లాడటం నీకు రూలే గానీ తృప్తిగా పోంచే ఇదిగో ఒడ్డించిందంతా ఇక్కడే చేయాలి ఇంటికి పట్టుకెళ్లడానికి వీలు లేదు మన కార్యక్రమం భోజనాలు అయ్యాక బాబు నువ్వు కొట్టేస్తా నానా నానా ఎవిటమ్మా ఎవిట హడావుడి ఓ పొగరు పోతే దాంట్లో బండి ఆపి నన్ను అన్నీ చేశాడు అమ్మనే అమ్మా నేను నా మరదల పిల్ల అవ్వమంచి వాడు బ్రతడమా వాడెవడో శుభబద్ధమ వాడిని నిలువులో శీల్ చేసి మన పెళ్ళి భోజనానికి పుల్లలకు ఉపయోగిస్తాం చెటి మన పిల్ల అవును మన శరణాడే మన పెద్దవాళ్ళు నినుంచి పెళ్ళి అన్ని అవహరించావు గానీ నువ్వు చేసిచిన పని ఒకటి రావటం రావటండి చంద్రం ఆ వస్తున్నా వాడు అవతరించుడు ముందు వాడు ఇక్కడి నుంచి తీసుకెళ్ళు పదవ మనత్రం ఏకాంతంగా మాట్లాడుకుందాం ఆహాహా ఈ కాలి దేశానికే కాదండి అందుకే పది పట్టు పోతానా అలాగే తీసుకెళ్ళు ఇంతకీ ఎవరమ్మా పగరపోతు అదే నాన్న మన రవిబాబుయ్య గారు ఓహో మన రవి బాబా సరే సరే నేను ఇంకా ఎవరు అనుకున్నాను నా చేపట్టుకోవటానికి ఎంత ధైర్యం ఆ తోటలో పూలు పోయటానికి నీకెంత ధైర్యం పూలు పోయటానికి ధైర్యం ఎందుకు ఇదేమైనా పులి నోట్లో చేపట్టడా అందంగా కనిపించాయి కోసాను అందంగా కనిపిస్తున్నావు నీ బుక్కి ఊరుకుంటావా చంప చళ్ళు అనిపిస్తాను నీ బుగ్గలు నీకెంతో నా తోటలో మొగ్గలు నాకంటే అన్నయ్య పువ్వులే కదా కోసుకొని ఇవాళ పూలే కదా అని ఊరుకుంటే రేపు చెట్టే బీకేస్తుందమ్మా ఇదిగో అలా చేయాల్సిన కర్మ నాకేం పట్లేదు కావాలంటే ఈ తోటని కొనేస్తాను అలాగా మొన్న రోడ్డుని కొన్నావు ఇవాళ తోటను కొంటున్నావు రేపు ఊరినే కొంటానంటావు నేను తలుసుకుంటే కొండ మీద కోతిని కొంటాను అదే నీకు కరెక్ట్ ఓ కోతిని కొనుక్కుని నెత్తినెక్కించుకుని తిరుగు చెప్పామా కాసిన పూలు కోసుకుని తీసుకెళ్ళి ఇచ్చేయి లేకపోతే నిప్పులు దొక్కిన కోతిలా అలా చిందులేస్తూనే ఉంటుంది అలాగే అన్నయ్య లేకపోతే ఇంకెవరు అనుకున్నావా ఏ విధమైన అప్పడడానికి వచ్చాడేమో అనుకున్నా ఏ అదవ ఇంటికి అదవ కాకపోతే ఇంకెవరు అంటే నేను అదవనా లేకపోతే నేను అదవనా అంటే నువ్వు అప్పుకొచ్చావా నువ్వు అప్పుకొచ్చావా